హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మనవీన్. ఇది నా ఫస్ట్ వ్లాగ్. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఇది నేను ఎన్ఐసిలో ఉన్నప్పుడు ఫస్ట్ పిక్, ఇది second pic, first month pic, Christmas pic, New Year pic, second month, third month, fourth month. ఇప్పుడు ఫోర్ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్ రన్నింగ్. ఇదిగో చూడండి, మా ఇంటి దగ్గర ఉన్న చిన్న చెరువు. ఆ చెరువులో బఫెలోస్ ఉన్నాయి, అవి స్నానం చేస్తున్నాయి. వీటిని తెలుగులో గేదెలు అంటారు, తెలంగాణ వాళ్ళు బర్రెలు అంటారు, తమిళ్లో ఇరుమై, హిందీ బైన్స్. చూసారా, వ్యూ చాలా బాగుంది కదూ. ఈ చెరువులో చిన్న పడవ ఉంది. దాంట్లో అంకుల్స్ వాళ్ళు వచ్చి ఫిషెస్కి ఫుడ్ ఇస్తూ ఉంటారంట. అప్పుడు ఆ ఫిషెస్ ఫుడ్ తింటాయి. చాలా ఫిషెస్ ఉంటాయి. మీరు వస్తే మీరు కూడా చూడొచ్చు నాతో పాటు. ఇంకా ఇది ఇప్పుడు వాటర్ గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా. మా తాతయ్య వాళ్ళ చిన్నప్పుడు ఇది డ్రింకింగ్ వాటర్ అంట. అప్పుడు వాటర్ అందరూ తాగేవారు. ఇప్పుడేమో పొల్యూట్ అయిపోయాయి. కానీ ఇక్కడ చాలా బర్డ్స్ వస్తాయి వాటర్ తాగడానికి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ. మీకు నచ్చిందా? మీరు కూడా వచ్చి ఈ వ్యూని చూడాలనుకుంటే వచ్చి చూడొచ్చు. రోజు ఈవినింగ్ ఈ బఫెలోస్ వచ్చి ఇక్కడ స్నానం చేస్తూ ఉంటాయి. మీకు కనిపిస్తుందా నా వెనకాల ఉన్నాయి? ఒక అంకుల్ గారు స్నానం చేస్తున్నారు. నేను ఇప్పుడు రైమ్ పాడాను కదా, మీకు నచ్చిందా? జెస్సీ అక్క, సోనీ అక్క వచ్చారు ఆడుకోవడానికి.
అదిగో పడవకి తాడు కట్ చేసారు కదా, పడవని అలా వదిలేస్తారు. పడవ అలా మళ్ళీ లాగుతారు, ముందుకు వస్తుంది.
వెళ్దామా వెళ్దామా వెళ్దామా?
వెళ్దామా?
ఎరకొట్టుకో. చాలా ప్రమాదం అంటిట్లోకి వెళ్తుంది. అరిచే వాళ్ళకి గుచ్చుకుపోతుంది.
దాంట్లో కూర్చోనా?
అంటిట్లో కూడా కొంతమంది బట్టలు ఉతుక్కుంటారు వచ్చి, అప్పుడు వాళ్ళతో గుచ్చుకుంటారు.
నువ్వు కూడా.
ఆ, ఎత్తుకుంటా.
అప్పుడే వద్దాం, పడేసేద్దాం, అమ్మ వద్దు, అమ్మ వద్దు.
ఓయ్
అంటే నేను ఎత్తుకుంటాను అంటే అంటే నేను ఎత్తుకుంటా.
సోనీ అక్క సైకిల్ తీసుకొచ్చింది. సైకిల్తో ఆడుకున్నారు. నేనేమో వాళ్ళు తొక్కుతుంటే చూస్తూ ఉన్నాను. సోనీ అక్కకి నా క్యాప్ బాగా నచ్చిందంట. అక్క నా క్యాప్ ఇచ్చేయమంటుంది. మీకు కూడా నా క్యాప్ నచ్చిందా? అలా ఆడుకుంటూ ఉన్నాము. సోనీ అక్క నా బుగ్గలు పట్టుకుని లాగేస్తుంది. ఆ చెరువును చూపిస్తూ నాకు చాలా స్టోరీస్ చెప్పింది. మేము అలా ఆడుకుంటూ ఉన్నాము. జెస్సీ అక్కేమో సైకిల్ మీద ఉంది. మేము అలా చూస్తుంటే ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోతాము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.